బ్రో, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, ఆయన మూవీస్లో ఇష్టమా, పొలిటికల్లో ఎక్కువ ఇష్టమా మీకు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పొలిటికల్ అయితే బాగా డెవలప్ చేస్తున్నారు బ్రో.
ఉమ్,
ఇప్పుడు ప్రతి ఒక్కటి చేస్తున్నాడు కదా. ఇప్పుడు వికలాంగులకు కానీ, ఇప్పుడు ఫారెస్ట్రీ కానీ, ఏదైనా కానీ స్ట్రిక్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఫిలిం కూడా తనే కదా. ఒకప్పుడు జగన్ ఉన్నప్పుడు ఇది చాలా డిఫరెన్స్ ఉంది. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అంటేనే తక్కువ రేట్, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఒక రేంజ్ చెప్పినట్టే జగన్ పాత్రలోకి తొక్కినాడు బ్రో.
ఉమ్, ఉమ్.
అది ఆ రేంజ్
ఓకే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని నమ్మొచ్చు అంటారా? అంటే డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నారు కదా, ప్రజలకు మంచి చేస్తాడా లేదా అని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది కాబట్టే కదా బ్రో గెలిపించారు, లేకుంటే ఎందుకు? అసెంబ్లీ గేటు కూడా దాటియ్యరు అని చెప్పారు వైసీపీ వాళ్ళు, ఇప్పుడు వాళ్ళే దాటలేకపోతున్నారు.
ఉమ్, ఉమ్.
అర్థం చేసుకోవాలి పవన్ కళ్యాణ్ రేంజ్ ఏంటి ఏంట
ఓకే, ప్రస్తుతం చూస్తున్నట్లయితే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రజల మధ్యలో ఉంటున్నాడా, ప్రజలతో తిరగట్లేదు అని కొంతమంది అంటున్నారు కదా, ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
బ్రో. ఎవరి అన్ని రూమర్స్ వస్తుంటాయి పోతుంటాయి.
ఉమ్,
సెకండరీ మీరే చూస్తున్నారు, మొన్న తిరుపతికి వెళ్ళాడు, విజయవాడకి వెళ్ళాడు, అన్నీ చేస్తున్నాడు, విజయవాడకు వచ్చి అన్నీ చేస్తున్నాడు. ఇంకా ఎందుకు ప్రజలు తిరగలేదు బ్రో?
ఉమ్,
రోడ్డు మీద వెళ్ళి మరి ఆపి మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసుకుంటున్నాడు.
ఉమ్.
ఎందుకు ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం లేదు?
Okay, so coming to Pawan Kalyan అనే వ్యక్తి ఓజీ లాంటి మూవీస్ వస్తున్నాయి కదా, ఎలా ఉండబోతుంది అంటావు ఈసారి?
ఇప్పుడు ఓజీ అంటేనే ఒక ర్యాంప్ బ్రో. ఇప్పుడు ఓజీ కోసం వెయిటింగ్.
ఉమ్,
వస్తే ఓజీ కూడా ఆపుతున్నారుగా, వస్తే తర్వాత ఓజీ.
ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొడుకు కూడా దానిలో యాక్టింగ్ చేస్తానట్టు ఒక టాక్, అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో ఐడియా లేదు, వచ్చాక తెలుస్తుందిగా.
అంటే రీసెంట్గా వచ్చిన మూవీస్ అన్ని బ్రేక్ చేస్తాడంటావా?
చేస్తాడు బ్రో, ఎందుకు ఏం చేయడు బ్రో, చేస్తాడు.
ఉమ్.
ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎందుకు బ్రేక్ చేయడు బ్రో?
ఒక మా ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?
కొత్త ర్యాంపే బ్రో, కొత్త ర్యాంపే కొడతాడు బ్రో.
ఆ, వదిలేదే లేదంట.
ఈసారి వదిలేదే లేదు.